సన్నాయి నొక్కులు నొక్కుతూ దుబ్బాకు వచ్చే మాజీ మంత్రి హరీష్ రావుకు చాటా చీపురుతో బుద్ధి చెప్పాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు హరీష్ పై ఘాటు విమర్శలు చేశారు. దుబ్బాక అభివృద్ధికి ప్రధాన శత్రువు ఆయనేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా చేర్వాపూర్, ధర్మాజిపేటతో పాటు పలు వార్డుల్లో ఆయన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధికి ప్రభుత్వం నిధులు విడుదల చేసిన ఆ డబ్బులను సైతం సిద్దిపేటకు ఎత్తుకెళ్లిన మూర్ఖుడు హరీష్ రావు అన్నారు. దుబ్బాక అభివృద్ధి నిరోధకుడు, ప్రధాన శత్రువు హరీష్ రావు వస్తే చాటా చీపురుతో తరిమికొట్టాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఉత్సవ విగ్రహంలా ఉండడం తప్ప అభివృద్ధికి ఏ రోజు కృషి చేయడం లేదన్నారు. దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు అడగాల్సిన ప్రభాకర్ రెడ్డి పబ్బు కావాలని అడిగి ఇక్కడి ప్రజలను తాగుబోతులను చేయాలనుకున్నాడని ఆరోపించారు. ఇలాంటి నాయకులకు గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైందని ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు. బీజేపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఎంపీ రఘునందన్ రావు ఓటర్లను కోరారు.
మన దుబ్బాకోళ్ళు ఇంకా మంచోళ్ళు కాబట్టి రానిస్తున్నారు అని. దుబ్బాకకి హరీష్ అనేటోడు రాకుండా చేయాలి. మనం ఏడికొత్తాడో చాటలు చీపుర్లు పట్టుకోవాలి. అరే నా యాల నీకు గుర్తుంటే కోమటి చెరువుకి 100 కోట్లు కొంచెమైనాడు. ఎన్ని కొంచెమైండు? మరి మన రామసముద్రానికి 10 కోట్లు ఇవ్వలే. నడుస్తేటట్టు ఉందా రామసముద్రం? వాడికి సిద్దిపేటలోనేమో పడగలు కావాలి కోమటి చెరువుకి. దుబ్బాకకు మాత్రం అసలు ఏమి రాకుండా చేసింది ఎవడంటే హరీషే. ఓ మెడికల్ కాలేజ్ రానియలే, ఓ ఇంజనీరింగ్ కాలేజ్ రానియలే, ఓ పాలిటెక్నిక్ కాలేజ్ రానియలే. దుబ్బాకకి ఎవడన్నా అన్యాయం చేసిందంటే మొట్టమొదటి మనకు శత్రువు ఎవడంటే హరీష్ రావే. అందుకని మళ్ళా గిట్ట వాడు పొరపాటున మీ ఊరికి వచ్చి సన్నాయి నొక్కులు నొక్కుతాడు. మా మామ మంచిగా చేసిండు, 2000 పింఛన్ ఇచ్చిండు. అడగాలి మీరు, వారి 200 పింఛన్ ఉన్నప్పుడు కోటర్ ధర 20 రూపాయలు ఉండే. ఎంతుండే అప్పుడు? ఎవరన్నా ఊర్లో కోటర్ అమ్మాలంటే ఏడ పోలీసు వాళ్ళు వస్తారో ఏడ ఎక్సైజ్ వాళ్ళు వస్తారో అని దొంగ దొంగతనంగా ఒక కోటర్ దొరకాలంటే కష్టమవుతుండే. ఇప్పుడు పోయా కిరాణా దుకాణం పోయి అడుగుర్రి, కోల్గేట్ పేస్ట్ ఉందా అంటే పేస్ట్ లేదంటాడు, కందిపప్పు ఉందా అంటే కందిపప్పు ఉండేది. కానీ పొద్దుగా లేవగానే 6 గంటలకు దుకాణం తీయంగానే ఉన్నాయా? ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయా? అది ఏదడిగితే అవి దొరుకుతున్నాయి. ఇగో ఇది వాళ్ళ మామ చేసినటువంటి డెవలప్మెంట్. 200ని 2000 చేసిన అంటాడు. ఆ 2000 కోసం ముసలాయన మస్తు మందిని కొట్లాడి ముసలోళ్ళు ఇంట్లో ఆడోళ్ళని కొట్టి మన్మడో మన్మరాలు ఇంత రైకనో డ్రెస్ పెడదాం దసరా పండుగ కానీ దాచి పెట్టుకుంటే పొద్దు కాగానే అందరు తాగితే ఈ ముసలాయన పానం కూడా ఆడికే కొట్టుకుంటుండే. ఇప్పుడు ప్రతి కిరాణా దుకాణంలో పోలీసు వాళ్ళు నిల్చొని అమ్ముర్రా పోయి అమ్ముర్రి, ఆదాయం వత్తలేదు సర్కారుకైనా మీకు. ఇంతకంటే సిగ్గుమాలిన ప్రభుత్వం ఇంకొకటి లేదు. వాళ్ళ మామకి ఇవి ఇష్టమని మనందరికీ కూడా అవే అలవాటు చేసేటువంటి కార్యక్రమం పెట్టిర్రు. అందుకని ఒకసారి అసొంటి వాళ్ళని మళ్ళీ ఊర్లోకి రానియకుర్రి. చూస్తే ఎర్రగా బుర్రగా మంచిగా నవ్వుకుంటూ ఉంటాడు, కానీ మంది కొంపలు కూల్చాలంటే వాడిని మించినోడు ఇంకొకడు ఉంటాడు.
దుబ్బాక రామలింగారెడ్డి ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంత వెనుకబడ్డదంటే దానికి ఒక్కడే ఒక్కటి కారణం హరీష్ రావు కారు గుర్తు తప్ప ఇంకొకటి కాదు. సిద్దిపేటలో అవ్వ ఎన్ని డివైడర్లు పెట్టుకున్నాడు. సిద్దిపేటలో రింగ్ రోడ్ ఉంటుంది, రెండో రింగ్ రోడ్ వస్తుంది. సిద్దిపేటకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, దుబ్బాకకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందా? ఈ ప్రభాకర్ రెడ్డి సిద్దిపేటలో మీటింగ్ పెట్టి హరీష్ అన్న మాకు ఒక పబ్బు తీసుకురా అని అడుగుతాడు. పబ్బు అంటే ఆడపిల్లలు కూడా పోయి తాగాలనేది ప్రభాకర్ రెడ్డి కోరిక. ఇక పైసలు ఎక్కువైనటువంటి కావురం మాటలు తప్పితే ఇంకేందనేది ఒకసారి ఆలోచించు. ఏడ లేకుండా వాడు ఒకడు ఉంటే పాతోడు కలెక్టర్ వెంకటరామరెడ్డి అనే దొంగ తర్వాత రాజకీయాలకు వచ్చిండు. ఏ ఊర్లో కూడా డబుల్ బెడ్రూమ్లు ఎవరే వాళ్ళకి ఇవ్వలే, ఒక్క మీ ఊర్లోనే డబుల్ బెడ్రూమ్లు ఎవరే వాళ్ళకి ఇచ్చిండు. ఎందుకంటే వీడిని పైసలు ఇచ్చిండు, వాడిని పైసలు తీసుకున్నాడు. తర్వాత వాడు కలెక్టర్ కొలువుకి రాజీనామా చేసిండు. ఈ 20 ఇండ్లు ఏవైతే లక్ష లక్ష రూపాయలు తీసుకొని 20 ఇండ్లు కట్టిస్తా అని మీ పాత కౌన్సిలర్ చేసిండో దొంగతనం, దాంట్లోకి వచ్చిన పైసలే ఇప్పుడు మీకు ఇస్తా ఉన్నాడు. ఎమ్మెల్యే సాబ్ గెలిచి దాదాపు 27 నెలలు అవుతుంది. 27 నెలల కోలే ఎవరన్నా దుబ్బాకోలు పోతే మీ ఎమ్మెల్యే సాబ్ ఏం చెప్పిండంటే, పుణ్యానికి వేసిర్రా నాకు ఓటు, పైసలు తీసుకొని ఓటేసిర్రు అన్నాడు.